హలో ఫ్రెండ్స్, ఈరోజు కూడా <clears throat> ఆరు బయటనే మనం హాయిగా చెప్పుకుందాం ఒక మంచి మాట. అదేమిటంటే, నేను చెప్పినట్టుగా తిరువళ్ళువర్ అనేటువంటి తమిళ ప్రాచీన కవి చెప్పినటువంటి కొన్ని జీవిత సత్యాల్లోంచి ఒకటి చెప్పుకుందాం మళ్ళీ ఈరోజు. నిన్న ఒకటి చెప్పుకున్నాం కదా, ఈరోజు ఇది పొరుల్ అంటే సంపద అనేటువంటి ఒక భాగంలోంచి తీసుకున్నటువంటిది అనమాట. నేను తెలుగు తాత్పర్యం చెప్తాను ఆయన రాసిన ద్విపదకి. ఏంటంటే, ధనం గురించి, ధనార్జన గురించి ఆయన చెబుతూ ఒక చోట అంటాడు, ఈ లోకంలో ధనం సంపాదించిన వారి యొక్క స్థితి ఎలా ఉంటుంది అంటే, ఒక పెద్ద కొండ మీదకి ఎక్కి కింద ఏనుగులు పోరాడుతుంటే ఆ దృశ్యం చూస్తున్నట్టుగా ఉంటుందట. ఎంత చక్కటి పోలిక కదా! అంటే ఏనుగులు పోరాటం అనేది చాలా గొప్ప విషయం చూస్తుంటే అసలు అది చాలా కనుల విందైన దృశ్యం. Of course it is violent, but it is one kind of grandeur in its own. అరే అటువంటి ఒక దృశ్యం చూస్తున్నట్టుగా ఉంటుంది. అంటే ఎక్కడ వాటి పక్కన కాదు, వాటి వాటి పక్కన నిలబడితే మళ్ళీ డేంజర్ కదా. కాబట్టి ఏ డేంజర్ లేకుండా సేఫ్ ప్లేస్లో చాలా హైట్లో ఉండి ఈ ఈ మానవులు చేసేటువంటి దృశ్యాలు, ఇలాంటి యొక్క దృశ్యాలు చూస్తున్నట్టుగా ఉంటుందట. ఎందుకంటే తన కడుపు నిండిపోయింది కదా కదా ఇంకోళ్ళతో డబ్బుల గురించి దాని గురించి అవసరం లేదు, ఏదైనా చేయగలడు అనుకుందాం డబ్బులతో కాసేపు. అలాంటి ఒక స్థితి ఉంటుందట. అంటే డబ్బులు ఉన్నవాడు మనస్తత్వం ఎలా ఉంటుందంటే అంత హాయిగా ఉంటుంది లోపల. కొన్ని విషయాల్లో వాడు బాధ ఉండొచ్చు కాక, కానీ మెయిన్ విషయం తీరిపోయింది కదా. అందుకే చాలా చిద్వి చిద్విలాసంగా చూస్తూ ఉంటాడు అనమాట. ఏనుగులు ఎక్కడ లోయలో పోరాడుకుంటుంటే పైన గుట్ట మీద పెద్ద కొండ మీద నిలబడి వినోదాన్ని చూస్తున్నట్టుగా ఉంటుంది అనమాట ప్రపంచం ఆ వ్యక్తికి, అలాంటి వ్యక్తికి అని చెప్పి అంటాడు. ఇది ఎంతో ప్రాచీనమైనటువంటిది, కానీ చాలా చక్కగా చెప్పాడు కదా జీవిత సత్యం. మనకు కూడా ఒకసారి చూడండి, ఎప్పుడైనా జేబులో బాగా డబ్బులు ఉన్నప్పుడు మనం మన పోస్చర్ కానీ మన ఇది కానీ తేడా వస్తుంది వెంటనే కదా. డబ్బులో ఉన్నటువంటి గొప్పతనం అది ఎంత అనుకున్నా. కాబట్టి అలా సంపద యొక్క రహస్యాన్ని ఆ విధంగా కొన్ని మాటల్లో చెప్పాడనమాట. ఈ యొక్క తిరువళ్ళువరి గారి మాట తిరువళ్ళువరి గారి మాటలు ఇంకా మనం కొన్ని ఫ్యూచర్లో కూడా చెప్పుకుంటూ ఉందాం. ఇది రెండోది, తర్వాత కూడా చెప్పుకుంటూ ఉందాం. ఇది మీకు నచ్చినట్టయితే ఈ వీడియో మీరు సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి పంపించండి, లైక్ చేయండి. Thank you, thank you very much for being with me.